వినూత్న రీతిలో యువత ప్రచారాన్ని నిర్వహించింది. పచ్చ చొక్కా పంచెకట్టుతో 33 రోజులు ఎన్నికల ప్రచారాన్ని చేయనున్నారు యువకులు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వినూత్న రీతిలో యువత ప్రచారం చేపట్టింది. వర్క్ ఫ్రమ్ హోంలో భాగంగా టీడీపీకి మద్దతుగా 33 రోజుల దీక్ష చేపట్టి పచ్చ చొక్కా పంచెకట్టుకొని గ్రామాలలో ప్రచారం చేయనున్నారు. అందులో భాగంగా నేడు కళ్యాణదుర్గం మండలం ఇట్లంపల్లి గ్రామం నుంచి నేడు ప్రచారాన్ని మొదలుపెట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమిలినేని సురేంద్రబాబు తనయుడు అమిలినేని యశ్వంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని యువకులు తెలిపారు. రాష్ట్రంలోనే ఇలాంటి వినూత్న ప్రచారం కళ్యాణదుర్గంలోనే చేపట్టడం విశేషం. ప్రతి ఒక్కరిని కలుస్తూ సురేంద్రబాబు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పనులు చేయగలడు ప్రతి ఒక్కరికి వివరిస్తూ వారు ప్రతి గడప దగ్గరకు వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమిలినేని యశ్వంత్ హాజరయ్యారు.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి.
తెలుగు ప్రజల నూతన సంవత్సరం ఉగాది పండుగను పురస్కరించుకొని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మేము పసుపు చొక్కాలు ధరించి వినూత్నంగా ప్రచారం చేయాలని భావించాము. ఎందుకంటే ఈ ఉగాది పండగకు ప్రతి ఒక్కరూ కూడా వలసపోయిన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్వస్థలాలకు, వాళ్ళ గ్రామాలకు చేరుకొని పండగ అనేసి ఊర్లకు రావడం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ 2-3 రోజులు ఉగాది పండుగను రంజాన్ పండగ మాసంలో వాళ్ళందరికీ అందరినీ చేరుకొని వాళ్ళ వద్ద కూడా మనం రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్నికల తర్వాత మనం ఎటువంటి పనులు చేయబోతున్నాం పార్టీ తరఫున, నియోజకవర్గంలో మన అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు గెలిచిన తర్వాత ఎటువంటి అభివృద్ధి పనులు చేయబోతా ఉన్నారు అనేటువంటి దానిపైన ప్రజలకు పూర్తిగా అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంటి వద్దకు వెళ్తూ ఉన్నాము. ఇలా పసుపు చొక్కాలు ధరించి వెళ్ళడంతో ప్రజలు కూడా ఏదో వినూత్నంగా ఉందని చాలా బాగా వింటా ఉన్నారు. మనము చెప్పాలనుకున్న విషయాన్ని ప్రజల వద్ద నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉంది. దానికి మేము చాలా ఆనందిస్తూ ఉన్నాము.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.